హలో హాయ్ అండి, good afternoon. Welcome to my channel Kalyani Lakshmi. And today అయితే మీకు ఒక నేను కొన్ని లైవ్లకి అయితే వెళ్ళాను నిన్న. సో అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ అంటే అన్ని బ్యాడ్ కామెంట్స్. ఇంతగా ఎందుకు టార్గెట్ చేస్తారో నాకైతే అర్థం కాదు. నేను కూడా లైవ్ కూడా పెట్టేస్తాను కదా, స్ట్రీమింగ్ పెట్టినప్పుడు నాకు కూడా కొన్ని కామెంట్స్ వస్తాయి. మరీ అంతగా అయితే ఏం కాదు, వన్ ఆర్ టూ వస్తాయి అన్నమాట. కానీ అంతగా అయితే ఏముండవు. కానీ కొన్ని లైవ్లలో అయితే మరీ దారుణంగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకో నాకు ఆ వీడియో ఒకటి చేయాలనిపించింది. కానీ వాళ్ళ నేమ్స్, వాళ్ళ ఛానల్ నేమ్స్ అవి నేను అవన్నీ మెన్షన్ చేయడం లేదు, నాకు ఇష్టం లేదనమాట వాళ్ళ నేమ్ మెన్షన్ చేయడం. ఎందుకో లైవ్ చూడగానే కొంచెం పాపం అనిపించింది. యాక్చువల్గా నిన్న ఒక లైవ్కి వెళ్ళాను నేను. అంటే నేను కూడా లైవ్ చేస్తాను, నన్ను కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో వెళ్ళినప్పుడు ఏ ఏమైందంటే బాగా చక్కగా శారీ కట్టుకునింది, బాగా డ్రెస్సింగ్ సెన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అయినా కానీ కామెంట్ చేస్తారు. మీ హ వాళ్ళ హస్బెండ్ని ఏదో తనంటే కామెంట్ చేసినా అదొక రకం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా కామెంట్ చేస్తారండి. అది అసలు నాకైతే చాలా బాధగా అనిపించింది. ఆవిడేదో పాపం పొట్టకూటి కోసం కష్టపడుతుంది, ఏదో లైవ్ చేసుకుంటుంది, మళ్ళీ ఇంట్లో పనులు, ఫ్యామిలీ, పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఏదో మిషన్ కుట్టుకుంటుందంట. చూడ్డానికి బాగలేవు నువ్వు, అంటే కొంచెం బ్లాక్గా ఉన్నావు, నీకు అవసరమయ్యే లైవు, మీ హస్బెండ్ ఏమండా ఏం, ఇంకా అవి అలాంటివన్నీ ఇంకా అసలు మేము చెప్పలేకపోతున్నాం. అంత భయంకరంగా ఉంది ఆ లైవ్. నాకైతే పాపం ఆవిడ ఒక్కోసారి ఏడుపు అంటే లైవ్లో చెప్తుంది, ఎంతో కష్టపడి మేము లైవ్ చేస్తున్నామండి, ఎందుకు ఇలా మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, కొంచెం ఆపండి, వీలైతే సపోర్ట్ చేయండి అనేసి. చాలామంది ఆవిడకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని టైం అవుట్ చేస్తూ ఉన్నారు. కానీ టైం అవుట్ చేస్తాము అంటే ఆల్మోస్ట్ టైం అవుట్ అనేది చాలా తక్కువగా చేస్తామన్నమాట. ఎక్కువగా టైం అవుట్ చేసి ఎక్కువ బ్లూ ఉంటే కన్నా ఎక్కువగా బ్లూ ఉంటే లైవ్లో కొంచెం మాకు వ్యూస్ అనేటివి తగ్గిపోతాయి. సో మీరు కామెంట్ చేస్తేనే కదా వ్యూస్ అనేటివి ఎక్కువ వచ్చి మాకు వాచ్ టైం అనేది వస్తుంది. సో అలాగా ఎక్కువ బ్లూ ఇస్తాము, తర్వాత వచ్చేసి టైం అవుట్ చేస్తే కామెంట్స్ ఏమొస్తాయి. పాపం తనకి ముందుగానే జస్ట్ వన్ కేను వన్ పాయింట్ ఫైవ్ కేనో సబ్స్క్రైబర్స్ అంతే. నేను కూడా సరిగ్గా చూడలేదు. పాపం తనని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తిడుతున్నారు, నీకేం పని బాట లేదా, ఇంట్లో ఫ్యామిలీ చూసుకోవచ్చు కదా. సో ఎన్ని కామెంట్స్ అంటే అన్ని కామెంట్స్. సో ఆ లైవ్ చూశాను. అంతకుముందు వన్ వీక్ బ్యాక్ ఇంకొక లైవ్కి వెళ్ళాను. సో ఆవిడ ఆ లైవ్లో ఏ కామెంట్ వస్తే ఆ కామెంట్ చదివేస్తుంది. అంటే బ్యాడ్గా కానీ లేకపోతే మంచిగా కానీ ఏ కామెంట్ వచ్చేసినా చదివేస్తుంది. మరీ అంతగా ఉండే బ్యాడ్ కామెంట్స్ అయితే చదవడం లేదు. అది కూడా నవ్వుతా ఆన్సర్ చేస్తుంది. వామ్మో, మనము ఎందుకంటే ఇక్కడ నేమ్స్ అనేటివి మెన్షన్ చేయకూడదు.
నేమ్స్ అనేది మెన్షన్ చేయకూడదు, ఎందుకంటే మన ఛానల్కి ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అందుకని నేనైతే ఏం మెన్షన్ చేయడం లేదు. నాకైతే చాలా బాధగా అనిపించింది ఆ లైవ్ చూసి బాధపడ్డాను. అంతకుముందు లైవ్ అనేది చూసి నాకైతే ఎందుకో కొంచెం బాగా నవ్వుగా అనిపించింది. అంత ఆవిడ ఏ కామెంట్ వస్తే ఆ కామెంట్ చదివేస్తూనే ఉంది, లైవ్ పెట్టేస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూర్చొని తినేస్తూ ఉంటారు, తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. డైరెక్ట్ ఇంకా బెడ్రూమ్లోనే లైవ్ పెట్టేసింది ఆవిడ. సో అలా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ కిడ్స్ వస్తారు, చదువుకుంటారు. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా లైవ్ అనేది ఆపదనమాట. సో తనకి కూడా మానిటైజేషన్ అయిపోయింది, పేమెంట్ కూడా తీసుకుంటుంది. కానీ అలాంటి లైవ్ అనేది అవసరమా అనిపించింది నాకైతే. నేనైతే అసలు ఇలాంటి లైవ్లు కూడా ఉంటాయని. అండ్ ఇంకొకసారి ఇంకొక లైవ్కి వెళ్ళాను అనమాట. సో ఆ లైవ్లో ఏమైందంటే ఒక ఆవిడ లైవ్ పెట్టేసిందండి. లైవ్ పెట్టేసి తను ఇంకా పడుకొని నిద్రపోతుంది. మెలకు వచ్చినప్పుడు అది కూడా ఏదో నైట్ టైం కాదు. సో ఏదో నైట్ టైం అన్న అయితే అయ్యో పెట్టింది పాపం మర్చిపోయింది, నిద్ర వస్తుందేమో పడుకునింది పాపం అలసిపోయి ఉంటుంది అని అనుకుంటాం. కానీ అలా కాదు, తను లైవ్ పెట్టేసింది, ఇంకా నిద్రపోతూనే ఉంది. అండ్ మళ్ళీ కొంచెం మెలకు వచ్చినప్పుడు మళ్ళీ లైవ్ ఆన్ చేస్తుంది, కామెంట్ చూస్తుంది, మళ్ళీ నిద్రపోతుంది. ఇలా నిద్రపోతా కూడా లైవ్ పెట్టొచ్చా అని ఇప్పుడే నాకు అర్థమైంది. కానీ నాకు కూడా ఒకసారి మిస్టేక్ అయితే అయ్యిందనమాట. ఒకసారి లైవ్ పెట్టాను నైట్ టైము, ఇంకా నాకైతే ఓపిక లేదు, నేనైతే ఇంకా లైవ్లో నిద్రపోతున్నాను. ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు. ఇంకా పడుకో పడుకున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత చూసి లైవ్ ఆఫ్ చేశాను. అది తెలియకోకుండా బై మిస్టేక్ అయిపోయింది. కానీ వీళ్ళైతే కావాల్సి కదా చేస్తున్నారనమాట. సో నా నాది కూడా ఒక మిస్టేక్ ఉంది, నేను కూడా మర్చిపోయాను. మర్చిపోయి ఇంకా నాకు ఫుల్ టైర్డ్ అయిపోయాను. టైర్డ్ అయిపోయి ఇంకా ఫుల్గా నిద్రపోయాను అనమాట. సో అలాగా మిస్టేక్ అయిపోయింది. సో ఆ రోజు కామెంట్స్ అనమాట నాకేంటంటే, అంటే లైవ్ పెట్టేసి మీరేం నిద్రపోవాలి, మేము మిమ్మల్ని సపోర్ట్ చేయాలా అని. నెక్స్ట్ డే లైవ్ పెట్టినప్పుడు అన్ని కామెంట్స్ వచ్చాయి నాకు. సారీ, నాకు ఇంకా బాగా టైర్డ్ అయిపోయాను, కనీసం ఎండ్ చేద్దామని అనుకున్నా కానీ అప్పుడే నిద్ర వచ్చేసింది, ఇంకా ఫుల్గా పడుకుని పోయాను, ఏమనుకోవద్దని నేను నెక్స్ట్ డే సారీ కూడా చెప్పాను. సో చాలామంది అడుగుతున్నారు లైవ్ ఎందుకు ఏంటి అని. లైవ్తోనే అంతో ఇంతో మనం వాచ్ అవర్స్ అయితే తెచ్చుకోవచ్చు, సేమ్ టైము సబ్స్క్రైబర్స్ని కూడా తెచ్చుకోవచ్చు. ఇంట్లో ఎంతో కష్టపడి ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తీసుకొని పర్మిషన్స్ తీసుకొని ఇంత కష్టపడి లైవ్ చేస్తుంటే సో వాళ్ళ వల్ల మన లైవ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అండ్ సేమ్ టైము ఇంకొక ఒక మా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఒక అమ్మాయి. సో ఏమైందంటే ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్రెండ్ ఉందన్నమాట. ఇలాగే ఒక ఛానల్ క్రియేట్ చేసింది. క్రియేట్ చేసి almost four thousand watch hours దగ్గరకు వచ్చిందంట. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చేసరికి సో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసి మీ అమ్మాయి ఇలా వీడియోస్ చేస్తుంది అది ఇది అని చెప్పేసి మామూలుగా చెప్పారంట. సో చెప్పాక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాల్ చేసి నిన్ను చదువుకోమని పంపిస్తే ఇలాంటివన్నీ ఎందుకు చేయడము, అవసరమా అని చెప్పేసి కొంచెం ఏదో కొంచెం గట్టిగా వార్నింగ్ ఇచ్చారంట. సో అలా చేసేసరికి ఆ అమ్మాయి బాధపడి లైవ్ ఇంకా మొత్తము ఛానల్ని డెలీట్ చేసిందంట. సో డెలీట్ చేసి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏమైందంటే ఒక వన్ ఇయర్కి బాగా ఫేమస్ అయిపోయింది. సో ఆఫ్టర్ కరోనా తర్వాత బాగా ప్రతి ఒక్కరికి వన్ ఆర్ టూ ఛానల్స్ ఉన్నాయి. సో అందరికీ ఛానల్స్ ఉన్నాయి, వీడియోస్ అయితే చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళే కొంచెం ఓకే it's okay ఏం కాదు పెట్టుకో అని చెప్పేసి మళ్ళీ అడిగితే పర్మిషన్ ఇచ్చారంట. ఏదో ఒక చిన్న మిస్టేక్కి ఛానల్ మొత్తం పోగొట్టుకొని ఎంతమంది సబ్స్క్రైబర్స్, ఒక ten K subscribers near almost ten కేకి దగ్గరలో వచ్చిందంట. అంత దగ్గరకు వచ్చినా కానీ ఇంకా ఛానల్ని డెలీట్ చేసేసరికి చాలా బాధపడింది అనమాట. ఎందుకు మరి ఇంత కష్టపడి మనం లైవ్ చేస్తూ ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి అవసరమా, ఇదా అదా, ఎందుకు ఇలాంటి కామెంట్స్ అని. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. అమ్మాయి లైవ్లో ఏడుస్తుందండి చెప్పి నాకైతే చాలా బాధగా అనిపించింది. నెక్స్ట్ డే చూస్తే ఆ లైవ్ వన్ కే అయిపోయిందనమాట. అంటే అలాంటి లైవ్లకి కొంచెం వ్యూస్ అనేవి బాగా వస్తాయి. పాపం తను బాగా కష్టపడుతుంది, సేమ్ టైం బాధపడుతుంది కదా. సో వ్యూస్ అనేవి బాగా వచ్చాయి, బాగానే వచ్చిందంట వాచ్ టైం. మళ్ళీ నెక్స్ట్ టైం నేను లైవ్కి వెళ్ళి అడిగాను అనమాట. సో అడిగితే బాగానే వచ్చింది నాకు వాచ్ టైం. అంటే ఏడుస్తే మనకు వాచ్ టైం వస్తుందా అంటే అలా కాదు, ఆ రోజు అలా ఇన్సిడెంట్ అయింది. సో అయిన తర్వాత కొంచెం వాచ్ టైం అనేది సో దేవుని దయ వల్ల కొంచెం బాగా వచ్చిందంట. సో అందుకే బ్యాడ్ కామెంట్స్ వస్తే కొంచెం మీరు చూసుకోండి, వెంటనే టైం అవుట్ చేయడము, లేకపోతే కనుక కొంచెం ఓపికతో ఉండండి. ఓపికతో ఉన్న వాళ్ళకి కొంచెం అంతో ఎంతో బెనిఫిట్ ఉంటుంది. మరీ ఎక్కువగా ఉన్నాయి బ్యాడ్ కామెంట్స్ అని అనుకుంటే అప్పుడు ఇంకా టైం అవుట్ చేయండి. నా లైవ్లో కూడా ఆల్మోస్ట్ నేను బ్లూ అనేది రిమూవ్ చేస్తాను. బ్యాడ్ కామెంట్స్ వస్తే నాకు ఎక్కువగా అనిపించినప్పుడు నాకు అప్పుడే తెలిసిపోతుంది. సో అప్పుడు నేను ఇంకా లైవ్ అనేది లైవ్లో నేను టైం అవుట్ చేస్తాను. ఎంతో కష్టపడి ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటున్నాం, తర్వాత సేమ్ టైం ఇంకా ఏమన్నా పనులు చేసుకుంటున్నాం, స్టిచ్చింగ్ చేసేవాళ్ళు స్టిచ్చింగ్. ఇంకొక అమ్మాయి లైవ్ చేస్తుందండి, చూశాను నేను. స్టిచ్చింగ్ చేస్తుంది, సేమ్ టైము లైవ్ చేస్తుంది. సో సేమ్ టైము తను ఇటు పక్క పని చేస్తుంది, అటు పక్క పని చేస్తుంది. అవి రెండు అయిపోయాక ఫ్యామిలీని కూడా చూసుకుంటుంది. ఇంత పని మగవాళ్ళు అయితే చేస్తారా చెప్పండి? ఇంత కష్టపడి పని చేస్తున్నాం, వీలైతే సపోర్ట్ చేయండి, అంతేకాని ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి అలా చేయకండి, అది చాలా పాపం.
వాళ్ళు ఎంతో కష్టపడి లైవ్ చే ఏదో అమ్మాయి ఏమన్నా ఎక్స్పోజింగ్ చేసి అలా ఇలా అని అంటే అలా ఏం లేదు, చాలా ట్రెడిషనల్గా ఉన్నారు చాలామంది. నేను కూడా స్టిచ్చింగ్ చేస్తాను, లైవ్ పెట్టేస్తాను. సో ఏంటంటే మాకు కూడా టైం టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఏం చేయలేక నేను కూడా అలా చేస్తాను. సో ఫైనల్గా అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే ఇదండి. సో లైవ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ అనేటివి బాగా జరిగాయి అన్నమాట. ఎందుకో నాకు ఆ లైవ్ చూడగానే కొంచెం బాధగా అనిపించింది. అందుకే నేను తమ్మేదో ఇదే సెట్ చేసి పెట్టాను. సో మీరు చూస్తారని. ఈ మధ్య వీడియోస్కి నాకు వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. సో మీకు ఏదైనా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే నా షార్ట్స్ కింద కానీ వీడియోస్ కింద కానీ కామెంట్ చేయండి. అలాంటి వీడియోసే చేయడానికి నేనైతే కనుక ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడైతే నాకు మార్నింగ్ కొంచెం కిడ్స్కి రైస్ చేశాను అనమాట, అన్నం చేశాను. సో అది కొంచెం మిగిలిపోయింది. సో ఎందుకు అలాగే పెట్టేస్తే పీజీలో కొంచెం లైక్ చేయదన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకు లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ నేను ఇక్కడే ఉంటే కనుక లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తాను విత్ నెయ్యి. సో నెయ్యితో కలిపి చేస్తాను, అందుకే వాళ్ళకి బాగా ఇష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీన్స్ ఫ్రై చేస్తున్నాను. సో కొంచెం పీజీ దగ్గర పెట్టేస్తాను, మా పిల్లలకి కూడా బీన్స్ ఫ్రై పెట్టేస్తాను అనమాట. సో ఈ మధ్యకాలంలో నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేసాం మేము. సో పూజ చేసుకుంటున్నాను అందుకే. కానీ కిడ్స్కి మాత్రం ఎగ్ అలాంటివి పెట్టిస్తాను. నేను మా హస్బెండ్ మాత్రం అవాయిడ్ చేసాం. అందుకే ప్రోటీన్ కావాలి కదా అని చెప్పేసి బీన్స్ తింటున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సంగటికి ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నా వీడియోలో చూస్తే ఆఫ్టర్నూన్ లంచ్ మాకు ఇదే ఉంటుంది. నైట్ అయితే చపాతీ కానీ లైట్గా ఏదైనా భోజనం టిఫిన్ కానీ చేస్తాం. ఎక్కువైతే అన్నం అయితే అవాయిడ్ చేస్తాం అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ లెమన్ రైస్కి నేను కలిపేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ పీజీకి ఫుడ్ అయితే వచ్చేసింది. అన్ని ఐటమ్స్ అయితే నేనైతే ప్రిపేర్ చేయను, నాకు అంత టైం ఉండదు. సో వేరే ఇంకో పీజీ నుంచి ఇక్కడికి వస్తాయి అన్నమాట. సో అవైతే మొత్తం అబ్బాయి తీసుకొచ్చి పెట్టేశాడు. సో నేను చెక్ చేసుకుంటున్నాను, సో ఏమేమి వచ్చాయా ఎలా ఉన్నాయా అని చెప్పేసి. ఇక్కడ చూడండి. సో టుడే అయితే కనుక ఏం రైస్ చేశాను నేను, మళ్ళీ లెమన్ రైస్ చేశాను, చట్నీ కూడా నేను చేశాను. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్సే ఉన్నారు. సో కొంచెం చేస్తే సరిపోతుందని చేశాను. పప్పు అండ్ మార్నింగ్ అనమాట అది. అండ్ టమోటా. సో టమోటా ఏంటి కట్ చేసి నేను ఆయిల్లో వేసి వేయించమని చెప్పాను. కానీ తను నార్త్ ఇండియన్స్ అనమాట వీళ్ళు, అందుకోసం అని చెప్పేసి మిక్సీకి వేసాడు. సో ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పాను నెక్స్ట్ టైము. అంతకుముందు వేరే అబ్బాయి ఉన్నాడు మాస్టరు, తను బాగా చేసేవాడు. కానీ ఈ అబ్బాయికి కొంచెం వస్తుంది, కాకపోతే మనం చెప్పిన స్టైల్లో అతనికి తెలియదు అనమాట. సో అందుకే వంట మొత్తం చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమోటాలు అయితే తెప్పించుకున్నాను. ఈ మధ్య టమోటాలు అయితే సరిగ్గా ఉండడం లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అనేవి ఎక్కువ పడుతున్నాయి కదా, సో కాస్ట్ కూడా ఎక్కువే, సేమ్ టైము అవి ఎందుకో మంచిగా అనిపించడం లేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే అల్లం పేస్ట్ అనేది నేను కంప్లీట్గా మిక్సీకి వేసి పెట్టుకుంటాను, సో స్టోర్ చేసుకుంటాను. కానీ ప్రజెంట్ అయితే అయిపోయిందనమాట. సో బయటకు వచ్చి లోపలికి వచ్చే లోపు అవి కొంచెం మాడిపోయాయి. సో ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉందని చెప్పేసి అలాగే వేశాను. సో లెమన్ రైస్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇది షూట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే నేను ఎడిట్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ నెయ్యి చూడండి. సో యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యి అయిపోయిందనమాట. సో ఇక్కడ బయట కొనుక్కున్నాను. నెయ్యి వేస్తావా అక్క అంటే నెయ్యి వేస్తామండి, కావాలంటే చూడండి. మా పీజీ వాళ్ళు కూడా చూస్తారనమాట వీడియోస్, వాళ్ళకి తినే వాళ్ళకి వాళ్ళకి తెలుసు. సో జస్ట్ ఒక టూ స్పూన్స్ అనేది యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ లెమన్ రైస్ యాక్చువల్గా నేను ఇంకా కొంచెం బాగా పచ్చి కొబ్బరి అవి ఉంటే కనుక తుడుము బట్టి వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. సో మీ ఇష్టం అనమాట. నేను జస్ట్ లైక్ ఇప్పుడైతే ఇలాగే చేశాను. ఈ నెయ్యి బయట కొనుక్కునింది నేను. సో ఇక్కడైతే నాకు సెవెన్ హండ్రెడ్ పడుతుంది కేజీ. ఇంటి దగ్గర సెవెన్ హండ్రెడే కానీ బాగా రే కాకపోతే ఏంటి అంటే బాగా ఉంటుంది గీ అనేది. కానీ ఇక్కడ నాకు ఆ అవైలబిలిటీ లేదు. ఆల్మోస్ట్ నేను ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది మా హోమ్ టౌన్కి వెళ్ళక. అండ్ లాస్ట్లో ఇంకొంచెం నెయ్యి కొంచెం లైట్గా వేడి చేసి అందులో వేస్తున్నాను. అలా పైన వేస్తే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీన్స్ కోసం కూడా పక్కన కట్ చేసి పెట్టుకుంటున్నాను, అవి కూడా చేయాలి. అండ్ టుడే మిషన్ వర్క్ ఉంది, అవి మొత్తం కంప్లీట్ చేయాలి. అది కాకుండా కొంచెం లైవ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. లైవ్ కొంచెం సేపు ఎక్కువ చేస్తే వాచ్ టైం అనేది పెంచుకోవాలని, సేమ్ టైం వీడియోస్ మీద కూడా దృష్టి పెట్టాను. ఎందుకంటే వీడియోస్ కూడా ఉండాలి కదా, మనకు వాచ్ టైం కావాలంటే వీడియోస్ ఉండాలి, సేమ్ టైం సబ్స్క్రైబర్స్ కావాలి. సబ్స్క్రైబర్స్ కావాలి అంటే లైవ్ చేయాలి. సో లైవ్ చేయాలంటే కొంచెం ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ వస్తే సరిపోవు, వ్యూస్ ఉండాలి. ఓన్లీ లైవ్కి వస్తే మనకు వాటికి పెద్దగా మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు లాంగ్ వీడియోస్నే కౌంట్ చేస్తారంట. సో దానికోసమని మళ్ళీ లాంగ్ వీడియో తీయాలి, చాలా కష్టం అండి. సో టుడే వీడియో అయితే ఇంతే మరి.